జగన్మోహన్ రెడ్డి మీద రాయి, ఒక రాయితో దాడి, లేకపోతే రాళ్ల దాడా, ఏమో వార్తలు రాసేటప్పుడు చాలా క్లారిటీ లేదు. ఒక రాయితో కొట్టారా, లేకపోతే రాళ్లతో దాడి చేశారా, లేకపోతే గుంపు రాళ్ళు విసిరారా, రాళ్ల దాడి రాళ్ల దాడి అని అని రాస్తున్నారు పత్రికల వాళ్ళు. మరి అది ఏమి జర్నలిజమో నాకు అర్థం కాదు. రాళ్ల దాడి కాదది, ఒక రాయితోటి జరిగిన దాడి అని మాత్రమే చెప్పాలి. అంతే. జగన్మోహన్ రెడ్డికి రాయి దాడి వల్ల అనుభూతి ఎక్కడ వస్తుందో అని ఇప్పుడు విశాఖలోని గాజువాక సభలో చంద్రబాబు నిర్వహించిన ప్రజాగళం సభలో కూడా రాయి వచ్చి పడటం కలకలం రేపిందంట. అంటే నా మీద కూడా రాయి దాడి జరిగిందని చెప్పుకోవటానిక, అంటే డ్యామేజ్ ఇప్పుడు వరకు ఇప్పుడు విజయవాడ సంఘటనలో జరిగిన జా డ్యామేజ్ని మినిమైజ్ చేసుకోవటానిక ఇది చంద్రబాబు నాయుడు చాలా ఇలాంటి ఇలాంటివి చాలా ఎత్తుగడలు వేస్తుంటాడు. మీకు చాలామందికి గుర్తుండే ఉండొచ్చు, కుప్పంలో ఎవడో బ్యాగ్లో రాయి తీసుకొచ్చాడు, ఇంత రాయి చూపించి ఇగో రాయి దాడి అన్నట్టుగా ఒక సానుభూతి రెచ్చగొట్టడానికి, భావోద్వేగాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించాడు. అది అసలు అక్కడ ఏమి సంఘటన జరగలేదు. ఇప్పుడు ఈ రాయి గురించి కూడా పచ్చ మీడియాలో కథనాలు కథనాలుగా, వైనాలు వైనాలుగా వివరించి ఫోటోలతో సహా వేశాడు. నిందితుడు విసిరిన రాయి ఇది ఎవడైనా విసిరాడేమో మరి మనకు తెలియదు. అదే నేను రాళ్ళకి భయపడతానా, నేను బాంబులకే భయపడలేదు అలిపిరిలో అని ఆయన చెప్పుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. రాళ్లకు భయపడతానా, ఆయన దేనికి భయపడ్డు? ఆయన ఏంటంటే కోర్టులకి భయపడ్డు, జైలుకి భయపడ్డు. కానీ ఏంటంటే దొంగ సర్టిఫికెట్లు తెచ్చుకుని బయట తిరుగుతూ ఉంటాడు. అందువల్ల ఆయనకి అంటే భజంత్రి మీడియా ఉన్నందువల్ల ఆయన ఏం చేసినా ఉత్తిష్ట ఉత్తిష్ట అనుకుంటూ చెప్తూనే ఉంటారు. ఇది మరో సానుభూతి నాటకం అంటూ రచ్చబండలో ఎంపీ రఘురామకృష్ణంరాజు, అంటే నస్మరంతి రాజుగారు ఉన్నాడు కదా, ఆయన అప్పుడే దీనికి ఒక ఇది అల్లేశాడు కదా, ఇదేది రా సానుభూతి కోసమే రాతి నాటకం అని. అది నేను అనుకోవడం, చూసిన వారు, ఆ సంఘటన చూసిన వారు ఎవరు కూడా ఇది ఏదో నాటకం అని అనుకునే అవకాశం ఉన్నట్టుగా లేదు. మరి రాజుగారికి అలా కనిపిస్తుంది ఆయన, ఎందుకంటే ఆయన విశ్వ ఆయనకి విశ్వనేత్రం ఉన్నది, ఆయన అన్ని విషయాల్లో కూడా ఒక అభిప్రాయం ఉంటుంది, దాని మీద వ్యక్తం చేస్తుంటాడు. ఇక పవన్ కళ్యాణ్ అయితే రాయిదాడి చేస్తే ఆయన దానికి ఒక దురదృష్టమైన సంఘటన అని చెప్పకుండా పదిహేను బాలుని తగలబెడితే రాష్ట్రానికి గాయం కాలేదా, జగన్కు గాయమైతే రాష్ట్రానికి గాయమైనట్టేనా అంటూ తెనాలి సభలో పవన్ కళ్యాణ్ రెచ్చిపోయి మాట్లాడాడు. ఇలాంటి రాజకీయ సంస్కృతిని ప్రవేశపెట్టడం, దానిని విస్తృతం చేయటము అనేది చాలా దురదృష్టకము. పచ్చ మీడియా జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉంటే ఉండవచ్చు, ఇలాంటి రాజకీయ నాయకుల ప్రసంగాలను హైలైట్ చేసి ఒక సమాజాన్ని కలుషిత వాతావరణాన్ని సృష్టిస్తున్నారు అన్న విషయాన్ని మళ్ళీ ఇంత కలుషిత వాతావరణాన్ని సృష్టించి మళ్ళీ ప్రత్యర్థి మీద చేస్తారు. వైసీపీ వాళ్ళు అల్లరి చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు గగ్గోలు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు రాజకీయ హీన సంస్కృతిని ప్రవేశపెడుతున్నారు అంటూ. అంటే రామోజీరావుకి చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు ప్రభుత్వంతో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారకపోతే ఆయన రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. రాజకీయ భవిష్యత్తు కాదు, ఆర్థిక భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. ఆయన మొత్తం కెరీర్ అంతా నాశనం అయిపోతుంది. ఆయన నిర్మించుకున్న పేరు ప్రతిష్టలన్నీ ఇప్పటికే గంగలో కలిసిపోయాయి. అయినా కానీ ఆయన ఇంకా ప్రభుత్వాన్ని కూలగొట్టి తన ఆధిపత్యాన్ని ప్రదర్శించాలని మళ్ళీ చూస్తున్నాడు. అందువల్లే జగన్కు గాయమైతే రాష్ట్రానికి గాయమైనట్లేనని అది ఎవరన్నారు? ఎవరో ఖచ్చితంగా సోషల్ మీడియాలోనో లేకపోతే ప్రెస్ కాన్ఫరెన్సుల్లోనో ఎవరో నాయకులు అంటారు. అదేదన్నా అఫీషియల్ జగన్ అనలేదు కదా, దాన్ని పట్టుకుని జగన్కి గాయమైతే, పవన్కి గాయమైనా అది రాష్ట్రానికి గాయం కాదు. కాకపోతే ఏంటంటే ఆయన ఈయన సినిమా నటుడు కాబట్టి ఈయనకు పాపులారిటీ ఉంది. ఆయన ప్రజా సంక్షేమాన్ని కోరే ప్రజానాయకుడు కాబట్టి ఆయనకి ఎక్కువ అభిమానం ఉన్నది. అప్పుడు ఇందిరాగాంధీ మీద దాడి జరిగినప్పుడు, చనిపోయినప్పుడు, ఆమె చనిపోయినప్పుడు ఢిల్లీ అంతా జనసంద్రం అయిపోయింది కదా. ఆమెకుండే పాపులారిటీ అంటే ఆమె ప్రాణమే ప్రాణమా, సిక్కులను ఎంతోమంది ఊచకోతకేశారు కదా, అక్కలు తక్కువలు వాళ్ళ ప్రాణాలు కదా అని ఎవరో మాట్లాడలేదు. అంటే కొంతమంది మనసులో అవి ఉండవచ్చు, కానీ వాళ్ళ ప్రాణం కూడా ప్రాణమే కదా. ఏదో ఒక సంఘటన, ఎప్పుడో జరిగిన సంఘటన, అన్రిలేటెడ్ ఈవెంట్ని తీసుకొచ్చి రెచ్చగొట్టే మాటలు మాట్లాడటము, పాతేస్తా తొక్కేస్తా అంటూ పిచ్చి మాటలు మాట్లాడటం పవన్ కళ్యాణ్కి ఆనవాయితీగా మారిపోయింది. ఈ వదరబోతుతనమే ఆయన రాజకీయ జీవితాన్ని సమాప్తం చేస్తుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అంటే ఇప్పుడు ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఒకవైపు భువనేశ్వరి, ఒకవైపు పవన్ కళ్యాణ్, ఒకవైపు రఘురామకృష్ణంరాజు, ఒక ఒకవైపు బాలకృష్ణ, వీళ్ళందరూ కలిసి, అంటే ఇంకా బీజేపీ చేరలేదు, వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించాలని చూస్తున్నారు రాజకీయ. They are entitled to try. అందులోనూ ఖచ్చితంగా రా ప్రజాస్వామ్యంలో ప్రతి వాళ్ళకి విమర్శించే హక్కు ఉంది. ఆ విమర్శించే విషయంలో ఒక పరిధి దాటవద్దని మాత్రమే సామాన్య పౌరులు కోరుకుంటున్నారు. అందులోనూ జ చాలా సీనియర్ రాజకీయ నాయకుడైన చంద్రబాబు నాయుడు ఒక విష సంస్కృతికి ప్రవేశపెట్టాడు ఆంధ్రప్రదేశ్లో. ఆ విష సంస్కృతి మూలాలు చంద్రబాబు మెదడులో ఉన్నాయి. వాటిని పెంచి పోషించింది పచ్చ మీడియా. దీన్ని ఇలాగే కొనసాగించటం వల్ల ప్రజలకి ప్రత్యామ్నాయం ఉండదు. వీటిని పూర్తిగా అణిచేసి, సర్వనాశనం చేసి, నిర్ధూమధామం చేసి, చాణక్యుడు ఏదో తనకు గుచ్చుకున్న ముళ్ళును తగలబెట్టి చెప్తారు కదా, అలాంటిది చేస్తే తప్ప గత్యంతరం లేదనే భావన ప్రజల్లోకి వచ్చేస్తున్నది. ఆ సిగ్నల్స్ మరి వీళ్ళకి అందుతున్నాయో లేదో ఈ సిగ్నల్స్ తప్పకుండా తెలుసుకుంటారు. రెండు వే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వీరికి విషయాలన్నీ చాలా స్పష్టంగా బోధపడతాయి. అయితే ఈ లోపుగా సమాజంలో విషాన్ని వీలున్నంత విషాన్ని ఎక్కించాలని ప్రయత్నం జరుగుతుంది. అంటే ఈ విషాన్ని మొదట ఎవరు ప్రారంభించారు, తర్వాత ఎవరు ప్రారంభించారు, ఇది సరిగ్గా వైఖరా అంటే ఖచ్చితంగా వైఖరి కాదు, ఇది సరైన పద్ధతి కాదు. మనం ఎక్కడో దారి తప్పిపోయామన్న భావన ప్రజల్లో కలుగుతుంది. దానికి చంద్రబాబు నాయుడు మార్గదర్శనంలో ఈ దారి తప్పిపోవడం, తప్పుడు దారిలో ప్రయాణించడం, అమరావతి ఊపిలో ఆంధ్రప్రదేశ్ రా దీనిని దింపేశాడు, వ్యవసాయాన్ని అశ్రద్ధ చేశాడు, సేద్యపు నీటి ప్రాజెక్టులను అశ్రద్ధ చేశాడు. అయినా నేనే నిర్మించా, నేనే కట్టా, ఎవరో కట్టింది ఏదో కొంచెం చేసి ముగిస్తే నేనే కట్టా నేనే కట్టానని చెప్పుకోవడంలో మాత్రమే ఈ ప్రాధా ఈ ప్రాధాన్యత చూపిస్తున్నాడు. పచ్చ మీడియా గాలి కొడుతోంది. కానీ వీరి ప్రయత్నాలు ఏవి ఫలించే సూచనలు లేవు. రానున్న ఎన్నికల కురుక్షేత్రంలో వీరందరూ మట్టి కరవటము ఖచ్చితం, అందులో అయితే ఎటువంటి సందేహం లేదు.